ఏంటిదన్ను పొద్దున్నే ఏమన్నా అక్క టిఫిన్ పెట్టిందా లేదా ఆర్పీనా? ఏమక్కో అన్నకు టయానికి tiffin, BP tablet, sugar tablet ఇస్తున్నావు లేదక్కో? వైసీపీ నా కొడుకులరా, ఏంటిదన్నా RP ఇది వల్గర్ మాటలు? మనకెందుకన్నా రాజకీయము? నెల్లూరులో చేపల పులుసు మంచిగా ఉందన్నా చాలా మంది చెప్తుంటారన్నా నీ బిజినెస్ పైన. నీతో పాటు జర్నీ చేసిన వాళ్ళందరూ ఎవరు రావడం లేదన్నా. మీడియా ముందరకు వచ్చి వల్గర్గా ఎవరు తిట్టడం లేదన్నా. తెలుసుకో అన్నా నువ్వు కూడా కొంచెం. 2029 జగన్ ప్రభుత్వం వస్తే మనకు చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళల్లో ఎవరు రారన్నా. మనకు మనమే జైలుకెళ్ళాలా అంతే, మనతో పాటు ఎవరు రారన్నా మనకు. వీళ్ళు పెద్దవాళ్ళు ఎవ్వరు రారన్నా. అదే జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో ఇదే మాట్లాడిన వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళందరి గతి చూసావు కదన్నా. వీళ్ళందరూ సైలెంట్గా ఉండిపోయినారన్నా. ఈరోజు వాళ్ళు జైలుకి వెళ్తే కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏమైనా కాపాడాడన్నా? జైలుకి వెళ్ళకుండా చూసుకున్నాడేమన్నా? తప్పదన్నా. నీ ఫ్యూచర్ చూస్తుంటే 2029 ఎన్నికల్లో వైసీపీ వచ్చిందంటే ఏంటిదన్నా నీ పరిస్థితి?